కదపద్దు, అటు ఇటు అనొద్దు, ఒక చోట పెట్టుకో. పైన పేరు వస్తుందా? మేము అందరం కలిసి నాకాబందీ నిర్వహిస్తుంటే కర్నూలు నుంచి కోడుమూరు వచ్చే దారిలో ఒక కారును అనుమానాస్పదంగా గుర్తించడం జరిగింది. ఆ కారులో దాదాపు మొత్తం ఇరవై ఏడు కర్ణాటక బాక్సులు గుర్తించినాము. కర్ణాటక బాక్సులు ఇరవై ఏడు వాటి మొత్తం టెట్రా ప్యాకెట్ రెండు వేల ఐదు వందల తొంభై రెండు టెట్రా ప్యాకెట్లు. వీటిని రవాణా చేస్తున్నటువంటి కర్ణాటక రాష్ట్రం రాయచూరు చెందినటువంటి ఇంతియాజ్, జిందావలి అనేటువంటి ఇద్దరు వ్యక్తులను, అలాగే అదే కారులో ఉన్నటువంటి తలారి నర్సయ్య, అరేకల్, ఆదోని మండలం అరేకల్ గ్రామానికి చెందిన నర్సయ్యను కూడా ఈరోజు మనం పట్టుకోవడం జరిగింది. అలాగే ఈ ప్రాపర్టీ కర్నూలు జిల్లా కమ పెద్దకడుబూరు మండలం ఉన్నటువంటి కంబదహ కంబదహాల్ గ్రామానికి చెందినటువంటి పెద్ద నాగేంద్ర అనే వ్యక్తిని పేరు మీద కూడా ఈ కేసు నమోదు చేయడం జరిగింది.